సభ సాక్షిగా కోరుతున్నాను. ఈ ఉద్యమం మన బహుజనులకి, అగ్రకులాల ఆధిపత్యానికి జరుగుతున్న పోరు. ఈ ఉద్యమం మన హక్కులకి, ఈ అగ్రకుల రాజకీయ నాయకుల వికృత క్రీడలకి మధ్య జరుగుతున్న పోరు. మన విద్య, మన వైద్యం, మన రాజ్యం ఇవన్నీ మనకు ఒకరిచ్చే భిక్ష కాదు, అవి మన హక్కులు. నా సోదరులారా, ప్రజలారా, యువకులారా, టార్గెట్ ట్వంటీ ట్వంటీ నైన్ మన డిక్షనరీలో శరణు అనే పదం తీసేద్దాం. బరిగీసి కొట్లాడదాం, గిరిగీసి కొట్లాడదాం. మన రాజ్యాధికారం కోసం మనమే సైనికులాగా పోరాడదాం. ఇలాంటి గొప్ప యోధులకు మద్దతు తెలుపుదాం. మరొకసారి ఎన్ఆర్ఐగా, నల్గొండ జిల్లాలో పుట్టి పెరిగిన వ్యక్తిగా ఈ సభకు నన్ను ఆహ్వానించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, నా సంపూర్ణ మద్దతు మన హక్కుల కోసం ఉంటుందని చెప్పేసి, నేను అక్కడ పోరాడతా, ఇక్కడ పోరాడతా అని చెప్పేసి మరొక్కసారి చెప్తూ, అందరికీ పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు.